నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏమమ్మా, నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని. మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి. అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు. ఇవన్నీ నేను చేస్తున్నామంటే, మేము చేస్తున్నామంటే ఒక ఉద్దేశంతో చేస్తున్నా మీకోసం.
అధ్యక్ష, అధ్యక్ష, అంటే మహిళల గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నాను.
అన్నవరం తిరుపతి వెళ్ళడానికి ఇవ్వాలా బస్సు?
మహిళలందరూ గౌరవ ఎమ్మెల్సీ గారి దగ్గరికి వెళ్ళి మాకు అన్నవరం వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, బస్సు లేదు అన్నారని. యాక్చువల్గా అన్నవరం తిరుపతి బస్సులు ఇస్తామని చెప్పలేదు అధ్యక్ష.
వాళ్ళు మీ పార్టీ ఆఫీస్ వాళ్ళ, వాళ్ళు మీ పార్టీ
ఏ జిల్లాలో మహిళలకి ఆ జిల్లాలో వెళ్ళడానికి, అంతేగాని విజయనగరం నుంచి అన్నవరం వెళ్ళడానికి, విజయనగరం నుంచి తిరుపతి వెళ్ళడానికి బస్సులు ఇస్తామని మేము చెప్పలేదు అధ్యక్ష. ఉచిత బస్ ప్రయాణం మహిళలకి ఉంటుంది ఖచ్చితంగా, కానీ మీరు ఇక్కడి నుంచి వేరే జిల్లాలు వెళ్ళడానికి కాదు అధ్యక్ష.
జిల్లా పరిధిలో, జిల్లా పరిధిలో
అది క్లారిటీ మీకు ఇస్తున్నాను అంతే.
ఏ జిల్లాకు ఆ జిల్లా.
Thank you.
అధ్యక్ష, ఈ ప్రకటన ఎన్నికల ముందు ఇచ్చారా, ఎన్నికలు అయ్యాక ఇచ్చారా? ఎన్నికల ముందు ఇచ్చింది వారు బస్సు ప్రయాణం ఉచితం.
అదే చెప్పాం, జిల్లాలో ఉచితంగా మహిళలకి అని.